ఒడిశాలో కురుస్తున్న వర్షాలకు తోడుగా శ్రీకాకుళం జిల్లా అంతటా నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు జిల్లాలో ఉన్న నాగావళి, వంశధార, బాహుదా, మహేంద్ర తనయ నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. నదుల ఒడ్డున ఉన్న గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా తీర ప్రాంతం అంతటా రెడ్ అలర్ట్ ప్రకటించామన్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని, ఇంగ్లాండ్ మత్స్యకారులు కూడా నదుల్లో, చెరువుల్లో వేటకు వెళ్లరాదని కలెక్టర్ సూచించారు. తీర ప్రాంత మండలాల పరిధిలో సీనియర్ అధికారులను నియమించామని, రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్ శాఖల పర్యవేక్షణలో బృందాలు పనిచేస్తున్నాయని అన్నారు.
శ్రీకాకుళం జిల్లాకి ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ అంటే ఐఎండి, అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎస్డిఎంఏ ఇచ్చిన మన ఫోర్కాస్ట్ బట్టి ఈరోజు రేపు ఈ రెండు రోజులు వెరీ హెవీ రెయిన్స్ అది ప్రెడిక్ట్ చేయడం జరిగింది. అంటే ఎక్కువ వర్షం రావడానికి మన దగ్గర అవకాశం ఉంది. నిన్నటికి చూస్తే మనకి ఒక నలభై నాలుగు ఎంఎం వర్షం రావడం జరిగింది. దీంట్లో మరి ముఖ్యంగా మనకి ఈ వజ్రపు కొత్తూరు, మందస, సోంపేట ఈ ఏరియాలో కొంచెం ఎక్కువ వర్షం వచ్చింది. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ చూస్తే మన దగ్గర ఒక రెండు రివర్స్, ఇది కాకుండా ఒక తీర ప్రాంతం వన్ నైంటీ త్రీ కిలోమీటర్ తీర ప్రాంతం ఉంది. నాగావళి బేసిన్లో, నాగావళి క్యాచ్మెంట్ ఏరియాలో అలాగే ఈ రోజు రేపు కూడా వర్షాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి రేపు సాయంత్రానికి మన నాగావళి నదిలో ఒక ఇరవై ఐదు వేలు క్యూసెక్స్ వరకు నీళ్ళు రావడం జరుగుతుంది. మనకి ఫస్ట్ వార్నింగ్ అంటే మొదటి వార్నింగ్ నాగావళిలో ఒక డెబ్బై వేలు క్యూసెక్స్ వస్తేనే మనం కన్సిడర్ చేస్తాం. అయినా సరే ఎందుకనే మనకి ఇప్పటికే ఒక ముప్పై వేలు వరకు వస్తేనే మనం ఈ ఎన్ని యాక్టివిటీస్, మన ఫ్లడ్ రిలేటెడ్ యాక్టివిటీస్ మనం స్టార్ట్ చేస్తాం. దీంట్లో మన నాగావళి రివర్ బ్యాంక్ దగ్గర అన్ని విలేజెస్కి ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది.